దగ్గర ఉన్న ఇది ఏదైతే ఉందో కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన ఈ వాల్ పేస్టర్ మామూలు తెచ్చింది నిన్న. కాళేశ్వరం కమిషన్ పేరుతో కేసీఆర్ గారిపై కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలకు వ్యతిరేకంగా నిరసన దీక్ష ఇది. జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇందిరా పార్క్ దగ్గర హైదరాబాద్, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జాగృతి. అయితే ఇక్కడ మనం రెండు విషయాలు గమనిద్దాం. ఏది కాళేశ్వరం పేరుతోని ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ ఒక మాట కూడా వస్తుంది. అయ్యో కేసీఆర్కు నోటీసులు అంటే యావత్తు తెలంగాణకి ఇచ్చినట్టే, ఓకేనా? వీళ్ళు కార్యక్రమానికి సంబంధించి చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకసారి ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలు చెప్తా. ఎందుకు అంటే రైట్, ఇగో ఇక్కడ ఒకసారి చూడు మీరు, ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. నేనేమంటున్నానంటే కేవలం సమాచారాన్ని మాత్రమే మీకు అప్పచెప్తున్నా, దీన్ని ఆలోచనలు పరస్పర ఆలోచనలు మీపైనే వదిలేస్తా. ఈ నెల నాలుగున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈ నెల నాలుగున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపడుతున్నట్టు kavitha ప్రకటించారు. గోదావరి జలాలలో రెండు వందల టీఎంసీల హక్కు తెలంగాణకు ఉండాలని కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారని గుర్తు చేశారు. ప్రతి ఏడాది ఇరవై లక్షల ఎకరాల కాళే ఇరవై లక్షల ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్లు అందించినందుకు కేసీఆర్కు నోటీసులు ఇచ్చారా? కోటి ఎకరాల మాగాణిగా చేసినందుకు కే నోటీసులు ఇచ్చారా? రైతు బీమా, రైతు బంధు పథకాలను ప్రవేశపెట్టినందుకు నోటీసులు ఇచ్చారా? ప్రజలకు మేలు చేసినందుకు నోటీసులు ఇచ్చారా అని ప్రశ్నించారు. అది కాళేశ్వరం కమిషనా లేకపోతే కాంగ్రెస్ కమిషనా అనేది నిలదీశారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టుగానంటూ స్పష్టం చేసిల్లు kavitha. రైట్, ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఈ కేసీఆర్కు సంబంధించి నోటీసులు వచ్చినాయని. ఈ నోటీసుల విషయంలో ఇప్పటివరకు స్పందించింది కేవలం అందరూ కూడా ఏది అంటే సోషల్ మాధ్యమాలలో, అంటే ఐదరా ట్విట్టర్ల ద్వారా, ట్వీట్ ద్వారా, దాంతోపాటు ఇక్కడికే పరిమితం అయిపోయిన పరిస్థితి కనబడింది. రైట్, ఈ అంశాన్ని మనం ఇంకా బలంగా, ఇంకా లోతుగా దీన్ని ఇంకా లోతుగా దీన్ని బయటికి తీసుకొస్తే దీనికి సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ మీ అందరికీ తెలుసు కదా. ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించి ఎన్ఎస్డిఏకి సంబంధించి ఎన్ఎస్డిఏకి సంబంధించి ఎన్ఎస్డిఏ దాంతోపాటు ఎల్ఎన్ సంస్థకు సంబంధించి ఎల్ఎన్టీకి సంబంధించి మధ్య లేఖల వాగ్వాదం కూడా కొనసాగింది. రెండు వందల ఎనభై మూడో పేజీలో పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది డిజైన్ల లోపం కానీ, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఆ ఏది అక్కడ చేసిన సిడబ్ల్యూసి నేను వాటి యొక్క ఏది గైడ్లైన్స్ను పాటించకపోవడం కానీ, నిర్మాణంలో లోపాలంటూ చెప్పింది. రెండు వందల ఎనభై మూడో పేజీ ఎల్ఎన్టీకి సంబంధించి రాసిన లేఖలో ఎన్ఎస్డిఏకు సంబంధించి అదే పేజీ కాస్త రెండు వందల ఎనభై ఆరు ఎనభై ఐదు అనుకుంటా బహుశా ఇంకో పేజీలో చాలా బలిష్టంగా చాలా అద్భుతంగా కట్టారు అంటూ కూడా అక్కడ కితాబిచ్చింది. సో ఇక్కడ మీరందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర